Rajanna Sircilla జిల్లాలో ఇష్టం లేని పెళ్లి చేసుకుందని పేరెంట్స్ వినూత్నంగా నిరసన తెలిపారు. సిరిసిల్ల పట్టణానికి చెందిన చిరువేరి మురళి కుమార్తె అనుష ఒక అబ్బాయిని ప్రేమించింది. కూతురు ప్రేమను అనుష తల్లిదండ్రులు అంగీకరించలేదు. దీంతో ప్రియుడితో కలిసి ఇంట్లో నుంచి వెళ్లిపోయి వివాహం చేసుకుంది. ఇది తెలుసుకున్న తల్లిదండ్రులు షాక్కు గురయ్యారు. కుమార్తెతో తమ బంధం తెగిపోయిందని చెబుతూ ఆమె మరణ ఫ్లెక్సీని కట్టించారు. ఇలాంటి బిడ్డను కనొద్దని ఫ్లెక్సీ ముందు ఏడుస్తూ నిరసన తెలిపారు.
అయ్యలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు, ట్రాప్ చేసిరు నా అమ్మాయిని. నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు. అమ్మలారా, అక్కలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు కొలిసినట్టు చేసిర్రు. అమ్మలారా, బిడ్డలారా, నా బిడ్డను బీటెక్ అని మంచి కాలేజీలో చదివించిన. అమ్మలారా, అయ్యా, ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకుర్రి. అయ్యలారా, అమ్మలారా, బిడ్డ ఇట్లాంటి బతుకులు మీరు బతకకూరి, తల్లిదండ్రులకు అన్యాయం చేయకుర్రి. అమ్మా, దండం పెడతా, మీ కాలు మొక్తా. అమ్మలారా, అయ్యలారా, బిడ్డలను ఖరాబ్ చేసుకోకుర్రి. అయ్యా, దండం పెడతా. అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు, ట్రాప్ చేసిరు నా అమ్మాయిని. నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు. అమ్మలారా, అక్కలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు కొలిసినట్టు చేసిర్రు. అమ్మలారా, బిడ్డలారా, నా బిడ్డను బీటెక్ అని మంచి కాలేజీలో చదివించిన. అమ్మలారా, అయ్యా, ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకుర్రి. అయ్యలారా, అమ్మలారా, బిడ్డ ఇట్లాంటి బతుకులు మీరు బతకకూరి, తల్లిదండ్రులకు అన్యాయం చేయకుర్రి. అమ్మా, దండం పెడతా, మీ కాలు మొక్తా. అమ్మలారా, అయ్యలారా, బిడ్డలను ఖరాబ్ చేసుకోకుర్రి. అయ్యా, దండం పెడతా. అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు, ట్రాప్ చేసిరు నా అమ్మాయిని. నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు. అమ్మలారా, అక్కలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డకు.
రైట్, మరి మనం చూస్తున్నాము, ఇష్టం లేని పెళ్లి, తన ప్రేమ వివాహం చేసుకుంది, తమకి ఇష్టం లేకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయింది అనుకుంటూ వినూత్నంగా తమ నిరసనను, తన ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు ఒక తల్లిదండ్రులు Rajanna Sircilla జిల్లాలో. మరి ఇదే ఇష్యూకి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు. విజయభాస్కర్, మరి Rajanna Sircilla జిల్లాలో జరిగిన ఘటనకు సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
తల్లిదండ్రులకు ఇష్టం లేని పెళ్లి చేసుకోవడంతో కూతురు చనిపోయిందని ఫ్లెక్సీలు కట్టి నిరసన తెలిపారు. ఎందుకంటే తమకు జరిగినటువంటి బాధ మరే తల్లిదండ్రులు అనుభవించొద్దు అనేటువంటి ఒక సంకేతాన్ని ఇచ్చేటువంటి ఉద్దేశంతో ఆ సిరిసిల్ల పట్టణానికి చెందినటువంటి చిరువేరి మురళీకృష్ణ తన బిడ్డ అనుష్ణకు నిరసన వ్యక్తం చేస్తూ ఇది కట్టాడు. తల్లిదండ్రులను మోసం చేసి ఇతర పెళ్లి చేసుకొని వెళ్లిపోయింది. ఇక తమకు వాళ్ళ కూతురు లేదు అంటూ కూడా ఫ్లెక్సీలు కట్టాడు. ఫ్లెక్సీలు కట్టి వచ్చినటువంటి వారికి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే కని పెంచి పెద్ద చేసినటువంటి ఆ తల్లిదండ్రులను కాదంటూ వెళ్లిపోవడం ఏంటి అనేటువంటి అంటే ఎక్కడా లేని విధంగా దాదాపు చూసినట్లయితే కొన్ని ప్రాంతాలలో చంపడం, అమ్మాయిని చంపడం లేదంటే అబ్బాయిని చంపడం ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. కానీ తాను చేసేటువంటిది మార్పు రావాలి, కనీసం వేరే వాళ్ళకి కనువిప్పు కలవాలన్నటువంటి ఉద్దేశంతో నిరసన వ్యక్తం చేశారు. నిరసన వ్యక్తం చేసి ఫ్లెక్సీలు కట్టి చిలువేరి మురళీకృష్ణ సిరిసిల్లలో వినూత్నమైనటువంటి నిరసన చెప్పాడు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరెవరు కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవద్దు, ఇలాంటి సిల్లి నిర్ణయం తీసుకోవద్దు. ఎందుకంటే దాదాపు 18 నుంచి 20 సంవత్సరాల పాటు కని పెంచి పెద్ద చేసి అల్లారు ముద్దులుగా పెంచుకున్నటువంటి కూతురు అలా చేసి వెళ్ళిపోవడం, ఇక మేము బతికున్నా మేము చనిపోయినట్టే ఒకవేళ తనకు తెలియాలి అనేటువంటి ఒక సంకేతం ఇస్తూ ఫ్లెక్సీలు కట్టి నిరసన తెలిపారు. అయితే ఎక్కడ లేని విధంగా మురళీకృష్ణ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం, ఫ్లెక్సీలు కట్టి నిర్ణయం తీసుకోవడం ఇక్కడ ఆసక్తికరంగా మారింది. దీంతో ఇటు సిరిసిల్లానే కాకుండా ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కాకుండా దాదాపు తెలుగు రాష్ట్రాల్లో కూడా వైరల్ అయినటువంటి నేపథ్యం. వీటితో పాటు సోషల్ మీడియాలో కూడా మురళీకృష్ణ చేసినటువంటి ఫ్లెక్సీ కట్టి నిరసన వ్యక్తం చేయడం అయితే ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు.
Right, thank you very much Vijay Bhaskar.